హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ శ్రావణ శుక్రవారపు, మొదటి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలండి. లక్ష్మీదేవి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈవేళ మా ఇంట్లో పూజ ఎలాగ చేశానో మీకు చూపించాలని ఒక చిన్న ఆశతో ఈ వీడియో తీశారండి. మనము ఇల్లు గడపలు అన్నీ శుద్ధి చేసుకొని రంగురంగుల ముగ్గులు పెట్టుకుంటాం కదండి. నేను ఫస్ట్ తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకుంటున్నానండి. చూడండి, పసుపు గుమ్మానికి రాసి చక్కగా రాసుకొని తల్లి ముందు పాదాలు, లక్ష్మీదేవి పాదాలు వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇల్లు గుమ్మాలు కడుక్కున్న వెంటనే నేను తులసమ్మ దగ్గర ముందు ముగ్గు వేస్తానండి. తర్వాతే ఎక్కడ వేసుకోవాలన్నా ముందు తులసమ్మకు అలంకరించిన తర్వాత మనం గడపలోనూ వేస్తానన్నమాట. చీకటి 4వ గంటకు లేచి ముందు రోజే నైటు ఇల్లు గుమ్మాలు కడుక్కున్నానండి. ముగ్గులు మాత్రము నైట్ వేస్తే మా పాప అనేది చెరిపేస్తుంది, ఎక్కడ ముగ్గు వెయ్యు, అది వచ్చి నాకు మరి వెయ్యనివ్వదు. అందుకు నేను నైట్ కడిగేసి చీకటిన 4వ గంటకు లెగిసి ముగ్గులు వేసుకున్నానండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. చూడండి, తులసమ్మ దగ్గర ముగ్గు వేసాను కదండి. ఇప్పుడు గుమ్మంలో ముగ్గు వేసుకుంటున్నాను. అన్నిటి దగ్గర పద్మ ముగ్గు, తర్వాత శంకు చక్రం వేస్తానండి. చీకట్న ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. ముందు రోజు వేస్తాము, ఈ వర్షాకాలం కదండి, వర్షం వస్తుందేటో అనేసి అప్పటికి చినుకులు పడుతూనే ఉన్నాయి. నైట్ మొత్తం వర్షం పడుతూనే ఉంది, అందుకు నేను ముగ్గు వేయలేదు నైటు. మళ్ళీ 4 గంటలు లెగిసినప్పుడు కూడాను వర్షం పడుతూనే ఉందండి. అయినా చిన్న చినుకులైనా నేను ముగ్గు మాత్రం వెయ్యాలి, తప్పదు. ఎందుకంటే చినుకులు చిన్న చినుకులే కాబట్టి పర్వాలేదు, పెద్దవంటే వేయలేము, చిన్న చినుకులు కాబట్టి చక్కగా ముగ్గు వేస్తాను. ఆ తర్వాత ద్వారబంధాలకి అన్నిటికీ ముగ్గులు పెట్టుకొని వెళ్ళిపోయానండి. ఇంట్లో కూడా దేవుడి గది కింద ముగ్గు కూడా చక్కగా పద్మ ముగ్గు, ఆ శంకు చక్రమే వేశానండి. తర్వాత ఇది కుబేర ముగ్గు అండి. ఇది కుబేర ముగ్గు ఈశాన్యం మూలలో వేసుకుంటే చాలా మంచిదండి. మనం శుక్రవారం శుక్రవారం వేసుకుని, ప్రతిరోజు వేసుకున్నా మంచిదేను, కానీ శుక్రవారం శుక్రవారం వేసుకుంటే చాలా మంచిదండి. ఈ ముగ్గు వేసిన తర్వాత మనము వాటిలో పసుపు కుంకాలతోని గళ్ళు అనేవి నింపితే కుబేరస్వామి అనుగ్రహం మనకెప్పుడూ ఉంటుందండి. ఆ కుబేరస్వామి తాలూకు ముగ్గు వేసుకుంటే అతని అనుగ్రహం మనకి ఎల్లవేళలా ఉంటుందన్నమాట. అక్కడ ముగ్గు వేసిన తర్వాత నేను పీట ఎక్కడ పెడతానో అక్కడ ముగ్గులు అయిపోయిన తర్వాత చక్కగా పీటకు అలంకరించుకోవాలండి. లక్ష్మీదేవికి పీట మీద కదా పెడతాము, ఆ పీట మీద కూడా మనము చక్కగా లక్ష్మీదేవి పాదాలు, శంకు చక్రం, పద్మ ముగ్గు వేసుకొని మనం చక్కగా అలంకరించుకోవాలండి. ఆ పీటకు కూడా మనం బొట్లు కూడా పెట్టేసుకోవాలి. చుట్టూరు పీట చుట్టూరు చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. నింపుగా చూడండి ఎంత అందంగా ఉందో. స్వస్తికులు కూడా వేసుకోవాలి, ఎందుకంటే వినాయకుడు స్వస్తిక్కు వేసుకుంటే మంచిదండి. మన వినాయకుడు మామూలుగా పెట్టకపోయినా ఈ స్వస్తిక్ అనేది వేస్తే వినాయకుడు అక్కడ ఉన్నట్టుగే. ఆ పీట మీద కొద్దిగా బియ్యం, పిడికిడి బియ్యం వేసుకొని చక్కగా వెండి ప్లేట్ పెట్టుకొని దాంట్లోన తమలపాకులతోని చక్కగా అలంకరించుకొని ఒక 5 తమలపాకులు చుట్టూరు పెట్టుకొని దాని మీద లక్ష్మీదేవికి పెట్టుకోవాలండి. చుట్టూరు పువ్వులతో అలంకరించుకొని ఏనుగులు కూడా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నేను చక్కెర పొంగల్ చేశాను ప్రసాదానికి. తర్వాత లెమన్ రైస్ చేశానండి. తర్వాత పులగం, తల్లికి పులగం ఇష్టం కాబట్టి పులగం చేసి దాని మీద బెల్లం పెట్టి నెయ్యి కూడా వేసుకోవాలి. అలా వేసుకొని ప్రసాదాలు అమర్చుకున్న తర్వాత మనము దేవుడి గదిలో ముందు ప్రసాదాలు పెట్టుకోవాలండి. నేను ముందు దేవుడి గదిలో పెట్టేశాను. నేను కిందకి దించాను అనమాట లక్ష్మీదేవికి. వారం వారం మనకి మొదటి వారం నుంచి మళ్ళీ చివరి వారం దాకా కిందకి దించుకుంటే మనకి పూజ అనేది అందంగా ఉంటుంది. మీద అమర్చాను కదా, ఇప్పుడు కింద తల్లికి అమర్చుకుంటున్నాను, ప్రసాదాలు పెట్టుకుంటున్నాను. ఆ ఆకులన్నవి మా మేడ మీద పసుపు ఆకులండి అవి. చూడండి ఎంత పెద్దవో. ఆ పసుపు ఆకులు ఒక 4 తీసుకొని చక్కగా తల్లికి ప్రసాదాలన్నీ ఆ ఆకు మీద అమర్చాను. తర్వాత నేను తులసమ్మకు పూజ చేసుకోవాలి కదండి. మనము తులసమ్మ నుంచి పూజ చేసుకొని రావాలి. గడపలో తులసమ్మ ఉంటుంది కదా, ఆ తల్లికి చక్కగా పూజ చేసుకొని అక్కడ దీపం పెట్టుకొని పసుపు కుంకాలు అన్నీ తల్లికి పెట్టి పువ్వులు పెట్టి ఆ తల్లికి ప్రసాదాలు ఆ ఆకు మీదే పసుపు ఆకు మీద పెట్టాను. పెట్టేసి దీపం వెలిగించుకొని ఆ తల్లికి హారతి ఇచ్చేసి చక్కగా పూజ చేసుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చేసామండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడి గదిలోని వెలిగించుకోవాలి దీపాలు. వెలిగించుకున్న తర్వాత అక్కడ చక్కగా దండం పెట్టుకొని దీపం వెలిగించుకుని తర్వాత కింద పూజకి మనం కింద కూడా దీపాలు వెలిగించుకోవాలి లక్ష్మీదేవి దగ్గర. చూడండి దీపాలు వెలిగించుకుంటున్నాను నేను. 2 దీపాలు అలా వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత మనం పూజ స్టార్ట్ చేసుకున్నట్టుగా చక్కగా పుస్తకం లక్ష్మీదేవి అష్టోత్తరము ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ పుస్తకం తెచ్చుకొని అన్నీ ఒక్క దగ్గర అమర్చుకొని ఉంచుకోవాలి. మళ్ళీ మళ్ళీ గడి గడికి లెక్కంట ఒకే దగ్గర అమర్చుకొని ఉంచుకుంటే మనం కూర్చొని తల్లి పూజ కంప్లీట్ చెయ్యొచ్చు. చక్కగా అష్టోత్తరం చదువుకుంటున్నాను నేను. 108 పువ్వులు ఉంచుకొని చక్కగా తల్లికి అష్టోత్తరం చదువుకున్న తర్వాత లలితా సహస్రనామాలు ఉన్నాయి కదండి, ఆ లలితా సహస్రనామాలు కూడా 1000 నామాలు చక్కగా ఆ తల్లికి కుంకుమతోని పూజ చేశానండి. 1000 నామాలు చదువుకున్నాను. బేగి కొద్ది బేగి లెగిస్తే మనకి ఈ పూజ అనేది బేగ అవుద్ది. ఎందుకంటే 1000 నామాలంటే మినిమం ఒక గంట పట్టేస్తుంది, గంటకి ఎక్కువే పడుతుంది. అప్పుడు మనం బేగి లేసి పూజ చేసుకుంటే పిల్లలు లెగిసినప్పటికి నా పూజ అయిపోయిందండి.
1000 నామాలు అయిపోయిన తర్వాత తల్లికి స్తోత్రం, లక్ష్మీ స్తోత్రము, తర్వాత లలితాదేవి అష్టలక్ష్మి స్తోత్రాలు చక్కగా చదువుకున్నానండి. తర్వాత మణిదీప వర్ణన కూడా చదివాను. చదివిన తర్వాత చక్కగా తల్లికి పూజ చేసిన తర్వాత మనము చక్కగా తల్లికి హారతి ఇచ్చుకోవాలి. హారతి పాట పాడానండి లక్ష్మీదేవికి. నాకేదో వచ్చిన పాటలు కొద్దిగా పాడుకున్నాను. పాడేసిన తర్వాత హారతి ఇచ్చి మా పిల్లలు ఈ లోపల పిల్లలు లెగిసారు. లేచినప్పటికీ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు లేచినప్పటికీ కరెక్ట్గా కంప్లీట్ అయ్యింది. లేదంటే వాళ్ళు అల్లరి చేసేస్తారు. చక్కగా మొదటి శ్రావణ శుక్రవారం చక్కగా అయ్యిందండి పూజ అనేది. మనము చక్కగా బేగి లెగిస్తే ఈ పూజ చక్కగా ఉంచుకొని చక్కగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ ఎలాగ చేశానో కొద్దిగా కామెంట్లో చెప్పండి. Thank you.